కోరిన కోరికలు తీర్చే బెజవాడ కనకదుర్గమ్మ దసరా నవరాత్రులు ఇంద్రకీలాద్రిపై వైభవంగా కొనసాగుతున్నాయి. తొలి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు కనిపించారు. దుర్గమ్మని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఇటు భక్తులకి ఇబ్బందులు కలగకుండా పటిష్ట ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు.
దేశంలోని పుణ్యక్షేత్రాల్లో ప్రసిద్ధిగాంచిన ఆలయం దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయం. కృష్ణానది తీరాన దుర్గాదేవి వెలిసిన కొండను ఇంద్రకీలాద్రిగా పిలుస్తారు. ఇంద్రుడు కీలుడు నడయాడిన ప్రాంతం కావడంతో ఇంద్రకీలాద్రిగా పేరుగాంచింది. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా దేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. తెల్లవారుజామున సుప్రభాత సేవ, స్నపనాభిషేకం, ప్రాతకాల అర్చన, బాలభోగ నివేదన, నిత్యార్చనాది కములతో ఉత్సవాలకు అంకురార్పణ చేశారు ఆలయ అర్చకులు. నవరాత్రుల్లో రోజుకో రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. పది రోజుల పాటు జరిగే వేడుకలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. తొలి రోజు బాల త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. నాలుగున గాయత్రీదేవి, ఐదున అన్నపూర్ణాదేవిగా, ఆరున లలిత త్రిపుర సుందరీదేవి, ఏడున చండీదేవి, ఎనిమిదిన మహాలక్ష్మీదేవి, తొమ్మిదిన సరస్వతీదేవి, పదిన దుర్గాదేవి, పదకొండున మహిషాసుర మర్దిని దేవి, పన్నెండున రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు కనిపిస్తారు. దసరా మహోత్సవాల్లో అమ్మవారికి జరిగే విశేష పూజల్లో భక్తులకు ప్రత్యక్షంగా పాల్గొనే అవకాశాన్ని కల్పించారు ఆలయ అధికారులు. అమ్మవారికి పరోక్షంగా పూజలు చేసే సదుపాయం అందుబాటులోకి తెచ్చారు. నవరాత్రుల్లో అమ్మవారికి కుంకుమార్చన, చండీయాగం, చక్రణ వావరణార్చనలు నిర్వహించారు. శరన్నవరాత్రుల్లో కుంకుమ పూజకు ఎంతో విశిష్టత ఉంది. ఉత్సవాల్లో సతీ సమేతంగా కుంకుమ పూజలు చేసేందుకు భక్తులు ఇష్టపడుతుంటారు. ప్రతిరోజు రెండు బృందాలు కుంకుమ పూజలు జరుపుతారు. ఇందుకు మూడు వేల టికెట్ను నిర్ణయించారు. మూల నక్షత్రం రోజున ఐదు వేల రూపాయలు నిర్ణయించారు. ఆన్లైన్లో టికెట్ అందుబాటులోకి ఉంచారు. చండీ హోమం నాలుగు వేలు, చక్రణ వావరణార్చన టికెట్టు మూడు వేలుగా నిర్ణయించారు. ప్రత్యేక పూజలు చేసే భక్తులు స్వామి అమ్మవారి దర్శనం, తీర్థ ప్రసాదాలు, కుంకుమ, అక్షింతలు, శేష వస్త్రాలు, అమ్మవారి ప్రతిమను, కంకణం ఉచితంగా ఇవ్వనున్నారు అధికారులు.
అండి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు సుజనా చౌదరి గారు, సిపి గారు, ఇతర అధికారులందరూ, ఈఓ టెంపుల్ అందరితో కలిసి కోఆర్డినేషన్ మీటింగ్ చేసుకోవడం జరిగింది. ఇంతకుముందు ఒక ప్రాథమికమైన మీటింగ్ చేసి ఏ డిపార్ట్మెంట్ ఏ బాధ్యత తీసుకోవాలి అనేది ప్రతి సంవత్సరం చేస్తున్నట్టుగా బిజినెస్ యాజ్ యూజువల్గా కాకుండా ఇంకా మెరుగైన సేవలు అందించే విధంగా, భక్తులకి is of Darshan అయ్యే విధంగా, ఇంకా is of Darshan అయ్యే విధంగా ఇంకా.
నవరాత్రుల్లో భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఆలయ అధికారులు. భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ఉచిత దర్శనం, టికెట్ల దర్శనం భక్తులకు ప్రత్యేకంగా ఏర్పాట్లు కల్పించారు. ఉత్సవాల సందర్భంగా దేవాదాయ శాఖ, వివిధ శాఖల అధికారులు వైదిక కమిటీతో సమావేశమయ్యారు దుర్గా ఆలయ అధికారులు. పది రోజుల పాటు జరిగే ఉత్సవాలకు పది లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. వీకెండ్లో రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉంది. మూల నక్షత్రం ఉత్సవాల చివరి రోజున భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా వినాయకుడి గుడి నుండి ఘాట్ రోడ్ గుండా మూడు క్యూ లైన్లు ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు. ఒకటి ఉచిత దర్శనం కాగా మరొకటి వంద రూపాయలు, ఇంకోటి మూడు వందల రూపాయల దర్శనం కోసం ఏర్పాట్లు చేశారు. వీఐపీల కోసం మరో ప్రత్యేక మార్గం ఏర్పాటు చేస్తున్నారు. వీఐపీ దర్శనం టికెట్టు ఐదు వందలుగా నిర్ణయించారు. మూడు ప్రదేశాల్లో పికప్, డ్రాపింగ్ చేసేలా ప్రత్యేక వాహన సౌకర్యం కల్పించారు. భక్తుల రద్దీ దృష్ట్యా అంతరాలయ దర్శనాలు నిలిపివేశారు. కేవలం సీఎం, మంత్రులు, న్యాయమూర్తులు, ప్రోటోకాల్ సభ్యులకు మాత్రం అంతరాలయ దర్శనం కల్పించబోతున్నారు.
ముఖ్యంగా దివ్యాంగులకి, సీనియర్ సిటిజన్స్కి, ఇంకా భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళకి ఎటువంటి రకమైన ఇబ్బంది ఉండకూడదని, తర్వాత రెగ్యులర్గా వచ్చే భక్తులకు కూడా ఆహ్లాదకరంగా దర్శనం చేయించుకొని, అమ్మవారి దర్శనం చేయించుకొని సంతోషంగా వెనక్కి వెళ్ళే విధంగా ఎంతవరకు చేయగలం అనేది. ఎందుకంటే కలకత్తాలో దుర్గా ఉత్సవాలు అనాది నుంచి చేస్తూ ఉన్నారు, ఇంకా ఎక్కువ మంది వస్తారు అక్కడికి. సో అక్కడి నుంచి కూడా కొన్ని నేర్చుకొని దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయటం. ఇది మొదటిసారిగా నేను ఎమ్మెల్యే నాకు ఇది మొట్టమొదటిసారిగా వచ్చిన పండగ కాబట్టి అది చేయటం. దాంతోపాటు ఈ భక్తులు ఈ దసరా ఉత్సవాల మూలాన లోకల్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండటానికి కమిషనర్ గారు కూడా అనేక విధాలుగా ఆయన ఆలోచిస్తూ ఉన్నారు ఎలా చేయాలనేది.
మూల నక్షత్రం రోజు అర్ధరాత్రి రెండు గంటల నుంచి పదకొండు గంటల వరకు భక్తులకు దర్శనం కల్పించనున్నారు. ప్రతిరోజు అమ్మవారికి సాయంత్రం ఆరున్నర గంటల నుంచి ఏడున్నర గంటల మధ్య మహా నివేదన ఉంటుందన్నారు ఆలయ అధికారులు. ఇంద్రకీలాద్రిపై నూట ఇరవై సీసీ కెమెరాలతో ఏర్పాట్లు చేశారు. మోడల్ గెస్ట్ హౌస్లో కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు పోలీసులు. దాదాపు పదమూడు శాఖలు సమన్వయంగా పనిచేస్తున్నాయి. వీవీఐపీల దర్శనాలు ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల వరకు ఉంటాయి.
సమన్వయం ఉండేలాగా ఈసారి ఏదైతే సెక్టార్స్ ఉన్నాయో అవన్నీ కూడా కోటెర్మినస్ చేసుకుంటూ ప్రతి సెక్టార్లో ఒక సభ్యుడు ఉండేటట్టు, ప్రతి శాఖకు సంబంధించి ఒక వ్యక్తి ఉండేటట్టు, వాటన్నిటి కూడా ఒక కమాండ్ అండ్ కంట్రోల్ ఒక వ్యక్తి చేతిలో ఉండేటట్టు ఈరోజు ఈరోజు మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. అంటే అందరం కలిసికట్టుగా ఒకే మాట మీద వెళ్ళేలాగా, డిపార్ట్మెంట్స్ మధ్యన ఎటువంటి సమన్వయ లోపం లేకుండా ముందుకు వెళ్ళేలాగా ఈసారి మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత కమాండ్ సెంటర్ని మనం పెట్టడం జరుగుతుంది. ఈసారి కూడా ఆలోచిస్తున్నాము. సో అక్కడ ఉంచాలా లేదంటే వేరే ప్లేస్లో ఉంచాలనేది త్వరలోనే ఒక డెసిషన్ తీసుకుంటాము. అదేవిధంగా ట్రాఫిక్లో కూడా ఈసారి మనకు పోయినసారికి ఈసారికి ఏంటంటే ఈసారి కొంత బైపాస్ రోడ్డు వచ్చింది కాబట్టి బైపాస్ రోడ్డు ఇంకా ఓపెన్ కాకపోయినా కూడా కొంతమేర నున్న నుంచి చిన్న ఉట్పల్లి వరకు ఈ
ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడకుండా ఐరన్ మెస్ ఏర్పాటు చేశారు. వర్షాలు పడినా ఇబ్బంది లేకుండా ఉండేలా క్యూ లైన్లకు వాటర్ ప్రూఫ్ సామియానాలను ఉంచారు. గత అనుభవాలను పరిగణలోకి తీసుకుని ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొండకు దూరంగా క్యూ లైన్లను అమర్చారు. భక్తులు మొక్కులు తీర్చుకునేందుకు ప్రత్యేక అవకాశం కల్పించారు అధికారులు. సీతమ్మవారి పాదాల దగ్గర భక్తుల కేశఖండనశాలలను ఏర్పాటు చేశారు. కృష్ణా నదికి వరద నీరు వస్తూ ఉండడంతో నదీ స్థానాలకు స్వస్తి పలికారు. దుర్గా, పున్నమి, భవానీ, కృష్ణవేణి ఘాట్లలో ప్రత్యేకంగా షవర్ బాత్లను ఏర్పాటు చేశారు.
చాలా విలువైన సూచనలు చేశారు. ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీ ఎంత ప్రొఫెషనల్గా చేస్తుందో అంత ప్రొఫెషనల్గా చేయడానికి అవసరమైతే ఏజెన్సీ సహాయం తీసుకోవటం, రోడ్ల దగ్గర నుంచి, మంచినీటి దగ్గర నుంచి, క్యూ లైన్స్ మేనేజ్మెంట్ నుంచి, హోల్డింగ్ ఏరియాస్ దగ్గర నుంచి, మెడికల్ ఫెసిలిటీస్ దగ్గర నుంచి అన్నీ కూడా ఏ విధంగా అయితే భక్తులని as a center of our thinking ఏ విధంగా చేయాలి, ఏ రోజున క్రౌడ్స్ ఎక్కువ వస్తాయి, క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు హోల్డింగ్ ఏరియాస్ ఏ విధంగా మేనేజ్ చేయాలి, లేనప్పుడు ఫ్రీగా ఎలా వదిలేయాలి అనే ఇంటి నిటిగ్రిటీస్ అన్నీ కూడా అందరూ డిపార్ట్మెంట్స్తో మనం మాట్లాడుకోవడం జరిగిందండి. ఇవి ఇంకా ఫిజికల్ ఇన్స్పెక్షన్ నిన్న సిపి గారు కూడా చేశారు. అందరూ డిపార్ట్మెంట్లు కూడా చేసుకుంటే ఇంకా మెరుగైన విధంగా మేము ఈసారి దర్శనాలు ఇవ్వాలని అనుకుంటున్నాం. After the floods.
పది రోజుల పాటు అన్నదానం, అమ్మవారి ప్రసాదాన్ని అందించనున్నారు. ప్రసాద విక్రయ కేంద్రాలు, అన్నదాన కౌంటర్లను ఏర్పాటు చేశారు. కొంతమందికి ప్యాకెట్ల రూపంలో, మరికొంతమందికి టేబుల్స్ వేసి వడ్డించబోతున్నారు. దర్శనం అనంతరం భక్తులకు ఉచితంగా ప్రసాదం ఇవ్వనున్నారు. సుమారు ఇరవై ఐదు లక్షల లడ్డులను విక్రయించనున్నారు. లడ్డు ధరను ఒకటి పదిహేను రూపాయలుగా నిర్ణయించారు. పులిహోర, చక్కెర పొంగళిని అమ్మబోతున్నారు. తిరుమల లడ్డు వివాదంతో ప్రత్యేక శ్రద్ధలు తీసుకున్నారు అధికారులు. నవరాత్రుల్లో నగరోత్సవానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మేళతాళాలు, కళారూపాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో నగరోత్సవం నిర్వహిస్తారు. ప్రతిరోజు ఆరు గంటల తర్వాత ఉత్సవం ఉంటుంది. మల్లేశ్వర ఆలయం నుంచి కెనాల్ రోడ్ గుండా కొండపైకి నగరోత్సవం చేరుకుంటుంది. మహామండపం దగ్గర ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఉత్సవాలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం ఈసారి ఏడు కోట్లను ఖర్చు చేస్తోంది. ఇంద్రకీలాద్రిని సరికొత్తగా అలంకరించారు. లైటింగ్ అందాలు అందర్నీ కట్టిపడేస్తున్నాయి.